తుఫాన్ ఎఫెక్ట్‌తో ఒక్కసారిగా ఏపీలో వాతావరణం మారిపోయింది. విశాఖ కోస్తా జిల్లాలో తీరం వెంట వర్షం పడుతోంది. 24 గంటల్లో అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరికలు కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం వణికిస్తోంది. తుఫాను తీరం దాటే సమయంలో 105 కిలోమీటర్ల వేగంతో తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందని అధికారులు చెప్తున్నారు. అన్ని జిల్లాల కలెక్టర్లలోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇటు బుధవారం వరకు ఏపీకి తుఫాను ముప్పు కొనసాగుతుందన్నారు. మెంథా తుఫాన్ ఏపీలోని 10 జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ఇటు విశాఖ, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలపై తుఫాన్ ఇంపాక్ట్ ఉంది. ఇప్పటికే ఆయా జిల్లాల్లోని అధికారులను అలర్ట్ చేసింది. ఇటు ప్రభుత్వం కంట్రోల్ రూమ్లు కూడా సిద్ధం చేసింది. మరి ముఖ్యంగా కాకినాడ జిల్లాపై తుఫాన్ ఇంపాక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. కాకినాడ సిటీతో పాటు రూరల్ మండలాల్లో తీవ్ర ప్రభావం ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. కాకినాడ సమీపంలోనే తుఫాను తీరం దాటుతూ ఉండడంతో ఆకస్మికంగా వరదలొచ్చే అవకాశాలున్నాయని హెచ్చరిస్తుంది ఐఎండీ. ముఖ్యంగా ఉప్పాడ బీచ్ సమీప తీర ప్రాంతంలో అలలు పెద్ద ఎత్తున ఎగసిపడుతున్నాయి. బీచ్ కోతకు గురయ్యే ఛాన్స్ ఉంది. కాకినాడ సిటీలోనే 105 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశాలున్నాయి. ఇటు పెద్దాపురం, పిఠాపురం, తుని, సామర్లకోటలో జోరుగా వర్షాలు పడుతున్నాయి. మరోవైపు తుఫాను తీవ్రతకు సంబంధించి కాకినాడ రూరల్ మండలాలు చిగురుటాకులా వణికిపోతున్నాయి. గాలివానకు వరి, అరటి తోట పాటు అలాగే వాణిజ్య పంటలు దెబ్బతింటున్నాయని టెన్షన్ పడుతున్నారు రైతులు. ఇటు మెంథా తుఫాన్ కారణంగా ఇవాళ విజయవాడలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. 16 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలున్నట్లు తెలిపింది వాతావరణ శాఖ. హెచ్చరికలతో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అప్రమత్తమయ్యారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. తీవ్రత ఎక్కువగా ఉంటే దుకాణాలు, వాణిజ్య సంస్థలు మూసివేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మెడికల్ షాపులు, కూరగాయల పాటు అలాగే విక్రయ దుకాణాలు తెరుచుకోవచ్చని కూడా తెలిపారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో వీఎంసీ ప్రధాన కార్యాలయంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. నదీ పరివాహక ప్రాంతాలతో పాటు ముంపు ప్రాంతాలతో ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వీఎంసీ పరిధిలోని 64 డివిజన్లలో 34 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అక్కడికి తరలివచ్చిన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
నెల్లూరు జిల్లాలో 9 మండలాల్లో 42 గ్రామాల్లో హైలైట్ ప్రకటించింది వాతావరణ శాఖ. పశ్చిమ గోదావరి జిల్లాలో 16 తుఫాన్ షెల్టర్స్ ను ఏర్పాటు చేసింది. భీమవరం, తాడేపల్లిగూడెంలో పునరావాస కేంద్రాలను సిద్ధం చేశారు. కాకినాడ, ఉప్పాడ, యానాం, ఎదురులంక సహా గోదావరి లంక గ్రామాల్లో ఈదురుగాలులతో అల్లకల్లోలంగా మారాయి. మచిలీపట్నం తీర ప్రాంతాలకు ఎన్డీఆర్ఎఫ్ టీంలు కూడా చేరుకున్నాయి. ఇప్పటికే తుఫాను ప్రభావిత జిల్లాల్లో 3 రోజులు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. మరోవైపు గడిచిన 6 గంటల్లో గంటకు 18 కిలోమీటర్ల వేగంతో మెంథా తుఫాన్ కదులుతోందని అన్నారు. పశ్చిమ తీరం వెంబడి గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. వాతావరణం ప్రశాంతంగా ఉందని, అశ్రద్ధగా ఉండకని చెప్పని తెలుపుతున్నారు. అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ పేర్కొంటుంది. అలాగే తీర ప్రాంత జిల్లాలో బలమైన ఈదురుగాలులు వీస్తాయని ఏపీ ఎస్డీఎంఏ హెచ్చరిస్తోంది. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచిస్తుంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. విద్యుత్, టెలికాం, తాగునీటి సరఫరా వ్యవస్థకు ఎలాంటి అంతరాయం లేకుండా కొనసాగేలా చర్య తీసుకోవాలని అధికారులకు నిర్దేశించారు. సముద్ర తీర ప్రాంత ప్రజలను తక్షణమే సమీపంలోని తుఫాన్ రక్షణ కేంద్రాలకు తరలించి పునరావాసం కల్పించాలని సూచించారు.